రాపూరు మండలంలోని భోజనపల్లి పంచాయతీలో మాజీ ఎంపీపీ దివంగత నాయకుడు చెన్ను బాలకృష్ణారెడ్డి మెమోరియల్ టోర్నమెంట్ ప్రారంభమైంది. ఈ టోర్నీ ప్రారంభం కార్యక్రమానికి రాపూరు టీడీపీ మండల అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి హాజరయ్యి టోర్నమెంట్ను ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతంలో క్రీడల ద్వారా మానసిక ఉల్లాసం కలుగుతుందని అశోక్ రెడ్డి తెలిపారు. ఈ టోర్నమెంట్ విజేతకు ప్రథమ బహుమతి పదిహేను వేలు కాగా ద్వితీయ బహుమతి పదివేలను మారంరెడ్డి వినయ్ కుమార్ రెడ్డి అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
బ్యాటింగ్ నా బ్యాటింగ్ నా.
ఒరే ఒరే ఒరే.
రెండు బాల్ ఆడిపినా దానికి ఎగిలిచ్చారా డైరెక్టరా?
దానికి వెలిగించిన ఏం కాదు, మిరక్కాయ డబ్బాసులయ్యా.
ఏమో ఈయన చూడు డైరెక్టర్.
రమేష్ అన్న, రమేష్ అన్న.
లర్జీ బాల్రా, లర్జీ లర్జీ దెబ్బ కొడుతున్నావా? ఏందమ్మా యాభై?
సార్ ఏ సార్.
ఈరోజు ఇక్కడ ఈ బొజ్జనపల్లి గ్రామంలో శ్రీ చెన్ను బాలకృష్ణారెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఇరవై ఐదు టీంలు పాల్గొన్నాయి. ఆ, ఈ ఈ అన్ని అన్ని క్రికెట్ టీంలు ఈరోజు రొ- ఈ రెండు రాపూర్ నుంచి వచ్చి ఆడుతున్నారు. నేను కూడా కాసేపు ఈ క్రీడా స్ఫూర్తిని ఆనందించి నేను కూడా బ్యాటింగ్ చేయడం జరిగింది. ఎంతో ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత నేను ఈ క్రీడా స్ఫూర్తితో ఆనంద ఆనంద ఆనందంతో ఆడుతున్నాను ఇక్కడ. పోతే ఇంకా
ఎన్ని టీమ్స్?
ఐదు టీమ్స్ వచ్చాయి, ఇరవై ఐదు టీంలు ఆడుతున్నాయా. ఈరో- ఈ క్రీడా స్ఫూర్తి ఇట్లే కొనసాగించాలని ఈ కార్య నిర్వ- నిర్వాహకుడు వినయ్ కుమార్, మురంరెడ్డి వినయ్ కుమార్ని అభినందిస్తూ, ఆ, ఇది ఈ రెండో వార్షికోత్సవం, ఇది రెండో రెండో సంవత్సరం ఈ టోర్నమెంట్ జరగడం.
రెండో సంవత్సరం.
సంక్రాంతి.
సంక్రాంతి సంబరాలతో ఆ, సంబరాలు సంబరాల భాగంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం జరిగింది.